BRS లీడర్స్ మేడిగడ్డకు వెళ్లి ఏం చేస్తారంటూ ప్రశ్నించారు Bandla Ganesh. మేడిగడ్డను ఎలా నాశనం చేశారో చూపిస్తారంటూ సెటైర్లేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగినా బాధ్యత తీసుకుంటామని BRS రాసివ్వగలదా అంటూ సవాల్ విసిరారు Bandla Ganesh.
పగిలిపోయిందా? మేము పగలగొట్టామా? మా మా ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులపై పగలగొట్టి మేము చూపించామా? మీరు కట్టిన దాంట్లో పగిలిపోయింది, తప్పు ఒప్పుకోండి, దీన్ని బాగు చేయండి రా మా ప్రభు అని ముఖ్యమంత్రి గారిని కోరుకోండి. దాన్ని ఎట్లా రిపేర్ చేయాలో, దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలో, దాన్ని ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలో ఆలోచిస్తున్నాం. కానీ మీరు మేడిగడ్డ చూస్తే ఏంది? పగిలిన మేడిగడ్డ అతుక్కుంటుందా? ఆ ఏలు తీసేస్తే పెరగకుండా చూస్తున్నారు. ఆ మూడు పిల్లలతో బాగవుతుందని మూడు పిల్లలు బాగు చేస్తే బాగొద్దని వాళ్ళు రాసిమనండి. రేపొద్దున పెద్ద విపత్తు వస్తే కూడా మాదే బాధ్యతను రాసిమనండి. ఒకవేళ పొరపాటు మేడిగడ్డ పగిలిపోతే, మేడిగడ్డ పడిపోయి కొట్టుకోపోతే BRS ప్రభుత్వం బాధ్యతను రాసిమని చెప్పండి. వాళ్ళు చెప్పినట్టే చేస్తారు. రేపొద్దున లక్షల కోట్ల జనం, వేల మంది ప్రాణాలు, కొన్ని కోట్ల ఆస్తులు రెస్పాన్సిబిలిటీ ఎవరు? పనికొస్తే పడగొట్టడానికి పిచ్చోళ్ళ ఇల్లు పడికొస్తే ఇంతమందికి ఉపయోగపడేది ఉంటే ఎందుకు పడగొడతారు దాన్ని?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఈ మేడిగడ్డ, ఈ కాళేశ్వరం వల్ల ఏ నష్టం వచ్చినా, ఏ విపత్తు వచ్చినా, ఏదైనా బాధ్యత మాది అని రాసిమానండి. దాని ప్రకారం పోదాం. రేపైనా పొరపాటు జరగడానికి జరిగితే కొన్ని వేల ప్రాణాలు, లక్షల ప్రాణాలు పోతాయి, కొన్ని కోట్ల ఆస్తులు అన్యాయం అయిపోద్ది. ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ? నువ్వా కేటీఆర్ రెస్పాన్సిబిలిటీ?